ఈరోజు నీ యుద్ధం ఓడిపోవడానికి గల కారణం, నీ పోరాటంలో విజయం పొందకపోవడానికి గల కారణం ఏంటంటే సరైన ఆలోచన లేదు నీకు. ఆలోచన లేకుండా నీ యుద్ధం నువ్వు చేస్తున్నావు. కత్తి చేతపట్టి ఏమయ్యారు? కందిరీగల గుంపు వలె వచ్చి మొత్తాన్ని హతమార్చుకుపోయింది. కానీ యెహోషాపాతు అంటున్నాడు, అయ్యా మాకేమీ తోచట్లేదు, నువ్వే మాకు దిక్కు, నువ్వే శరణు అని పిల్లలతో సహా శిశువులతో సహా మోకరించగా, ఇదిగో కూడి ఉన్న వారిలో ఒకరిలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి వారి ద్వారా మాట్లాడి చక్కటి సలహా ఇచ్చాడు. రేపు వారి మీదకు మీరు పోవుడి, వారు జీజు అను ఎక్కుడు మార్గమున వచ్చెదరు, మీరు యెరూవేలు అరణ్యం ముందరున్న వాగు దగ్గర వారిని కనుగొంటారు. ఆలోచన చెప్పింది ఎవరండి? దేవుడేగా. ఈరోజు నీ ఆయుధాలు చూసి నీ సొంత ప్రయత్నాలు చేయమాక. ఆలోచన ఎవరు ఇవ్వాలో తెలుసా? దేవుడు ఇవ్వాలి. ఆలోచన ఆయన ఇవ్వాలి. ఈరోజు యుద్ధం మొదలుపెట్టారు, బలం చూసి శక్తి చూసి యుద్ధానికి వెళ్ళారు, ఓటమే. కానీ యెహోషాపాతు దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా ఏమీ చేయడానికి మాకు ఏం తోచట్లేదు, నీవే మాకు దిక్కు. గొప్ప రాజండి యెహోషాపాతు. ఆయుధాలు ఉన్నాయి, బలం ఉన్నాయి, శక్తి ఉంది, కానీ అయ్యా ఎన్నున్నా కానీ నువ్వు ఉండాలయ్యా, నువ్వు లేకపోతే నేనేం చేయలేను. దేవుడు ఆలోచన చెప్పాడు. ఎవరి ద్వారా? అదిగో ఒక వ్యక్తి ద్వారా, అతని ద్వారా ప్రేరేపించి దేవుడు మాట్లాడాడు. మరి ఈరోజు ఎందుకు ఆలోచన లేకుండా దేవుని పని, యుద్ధం, పోరాటం నువ్వు మొదలు పెడుతున్నావు అంటే అందులో విజయం ఉండదు. ఎందుకంటే దేవుని ఆలోచన లేదు కనుక. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పకనే చెప్తున్న మాట. వీళ్ళు చక్కగా దేవుడు ఆలోచన ఇచ్చాడా? ఎప్పుడైతే దేవుడు ఆలోచన ఇచ్చాడో వీరు విజయం చూడండి. ఇరవై ఐదులో ఉంటుంది అదే వాక్యం. ఇరవై మూడు దినములు పెట్టాయంట. చూసారా? మొదటి యుద్ధం జరిగింది, దేవుడు వారితో లేడు, దేవుడు ఆలోచన ఇవ్వలే, అయినా యుద్ధానికి వెళ్ళారు. బలం చూసి, ఆయుధాలు ఉన్నాయని చూసి సొంతగా యుద్ధం చేశారు. ఓటమి, కందిరీగల గుంపు వాళ్ళ గుంపు వచ్చి మొత్తం సర్వనాశనం అయిపోయింది. యెహోషాపాతు బలం ఉంది, బలగాలు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి, అయినా కానీ అయ్యా నాకు ఏం తోచట్లేదు, నువ్వే మాకు దిక్కు శరణం అని పిల్లలతో అందరితో శిశువులతో మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే ఆ జన సమూహంలో ఒకడు ప్రేరేపించబడి పరిశుద్ధాత్మ దేవుడు అతని ద్వారా మాట్లాడి ఆలోచన చెప్తే ఆ ఆలోచన ప్రకారం యుద్ధం చేస్తేనంట ఆ యుద్ధంలో విజయం పొందుకుని అదిగో వాళ్ళు వదిలేసిన బంగారం పోగు చేసుకోవడానికి మూడు రోజులు పట్టిందంట. చూసారా ఎంత గొప్ప విజయం. మరి ఈరోజు నీ కుటుంబంలో నీ పోరాటం, నీ యుద్ధంలో విజయం పొందుకోకపోవడానికి గల కారణం ఏంటంటే ఆలోచన లేదు.